హ్మ్.
అంటే అధికార యంత్రాంగం సమక్షంలో, పంచాయతీ అని కాదు, పంచనామా అంటే అధికారులు, చట్టబద్ధమైన అధికారుల సమక్షంలో దాన్ని సీజ్ చేయాలి.
ఐదుగురు సమక్షంలో. హ్మ్. హ్మ్.
చేసి ఒకటి ల్యాబ్కు పంపించాలి, ఇంకోటి ప్రభుత్వానికి పంపించాలి, ఇంకోటి ఆ కన్సర్న్ ఎవరైతే అమ్మారో ఆ పర్సన్కి ఇవ్వాలి, ఏది నెయ్యి పంపించారో వాళ్ళకి ఇవ్వాలి.
హ్మ్.
ఒకటి కోర్టుకు సబ్మిట్ చేయాలి, 4 శాంపిల్స్ తీయాలి.
హ్మ్.
ఈ నాలుగిట్టి సీజ్ చేసి పూర్తిగా దాన్ని చుట్టూ కట్టేయాలి, ఏమి మధ్యలో చించడానికి వీల్లేదు, దాన్ని అంత నీట్గా కట్టేయాలి.
హ్మ్. ఓకే.
ఎందుకంటే గాలి కూడా కంటామినేషన్కి కారణం అవుతుందట దాంట్లో.
హ్మ్.
అంటే ఓపెన్గా ఉన్న నెయ్యికి మూత వేసున్న నెయ్యికి తేడా ఉంటుందట, నీళ్ళల్లోనైనా అట్లాంటి కంటామినేషన్ తేడా ఉంటుందట. దానికి ఒక ప్రొసీజర్ ఉంది, ఒక శాంపిల్ సేకరించడానికి ఒక ప్రొసీజర్ ఉంది.
ఓకే. హ్మ్. హ్మ్.
ఆ ప్రొసీజర్లో చేస్తే అప్పుడు కన్సర్న్ ల్యాబ్కి, ఇది కూడా 2 రకాల ల్యాబ్లు ఉంటాయట, స్టేట్ ల్యాబ్, Central lab.
హ్మ్. హ్మ్.
ముందు స్టేట్ ల్యాబ్కు పంపించితే అక్కడ కనుక కలుషితం అయ్యి ఉంటే అప్పుడు ఆ కన్సర్న్ పర్సన్ ఎవరైతే ఆ ఇండస్ట్రియలిస్ట్ ఉంటాడో సప్లై చేసినోడు వాళ్ళకి ఇదిగో 20 రోజులు టైం ఇస్తారట.
హ్మ్.
ఇదిగో నీ దాంట్లో కంటామినేషన్ కనబడుతుంది, నువ్వు ఇందుకు ఒప్పుకుంటావా, లేదంటే కనుక పైన అప్పీల్కి వెళ్తావా. 20 రోజుల లోపు వీళ్ళు ఆ రెండో శాంపిల్ ఉంది కదా వీళ్ళ దగ్గర, దాన్ని సెంట్రల్ ల్యాబ్కు పంపించాలట.
హ్మ్. హ్మ్.
పంపించి అక్కడిది ఇక్కడిది కాంట్రవర్సీ కాంట్రడిక్షన్ ఉంటే కనుక అతను సేవ్ అవుతాడట.
హ్మ్.
అక్కడిది ఇక్కడిది ఒకే అయ్యి అది అతనిది తప్పు అంటే.